జూలూరు గౌరీశంకర్ రచన బహుజనగణమన గేయ కావ్య ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. పూలే విగ్రహం వద్ద బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంఘాలను ఆహ్వానిస్తూ తోట కోటేశ్వరరావు, మండల్ స్టడీ సర్కిల్, శ్రీనగర్ మూడవ లైన్, గుంటూరు నుండి బీసీ ప్రముఖులతో కలిసి తెలియజేశారు. ఈ సమావేశంలో ప్రముఖ బీసీ నాయకులు పివి రామనయ్య గారు, ఉగ్గం సాంబశివరావు, తాడికొండ నరసింహారావు, సాదం సత్యనారాయణ, వరగాని ఏడుకొండలు పాల్గొన్నారు.
B C, S C, S T, Muslim minority సంఘ ప్రతినిధులందరికీ విజ్ఞప్తి. ఈరోజు మండల స్టడీ సర్కిల్లో చిన్న సమావేశం ఏర్పాటు చేశాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు ఉదయం తొమ్మిది గంటలకి పూలే విగ్రహం వద్ద ఒక పుస్తకావిష్కరణ సభ ఉంది. బహుజనగణమన అనే ఒక పుస్తకాన్ని జూలూరు గౌరీశంకర్ గారు రాశారు. ఇది బహుజనులకు రాజ్యాధికారం, బీసీలకు రాజ్యాధికారం ఎట్లా దక్కుతుంది అనే దాని మీద దీని సారాంశం. అయితే ఈ పుస్తకాన్ని చాలామంది ప్రొఫెసర్స్ ముందు మాట రాశారు. ముఖ్యంగా ఇనుకొండ తిరుమలి గారు, ఢిల్లీ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్, అట్లాగే ప్రముఖ సాహితీవేత్త వంశీకృష్ణ గారు, అట్లాగే ఎస్ రఘు ఉస్మానియా విశ్వవిద్యాలయం వారు, వీరంతా దీనికి ముందు మాట రాశారు. ఇది ఆరు విభాగాలుగా ఉంది ఈ పుస్తకం. అందులో మొదటి విభాగం అంటే ఆరు పర్వాలుగా ఉంది. మొదటి పర్వం దేశీయ పర్వం, రెండో పర్వం రాజ్యాంగ పర్వం, మూడో పర్వం దుఃఖ పర్వం అని, అలాగే నాలుగో పర్వం పూలే పర్వం అని, ఐదో పర్వం నిరసన పర్వం అని, ఆరో పర్వం యుద్ధ పర్వం అని ఆరు పర్వాలుగా దీన్ని రచించారు. ఇది మొత్తం ఒక దీర్ఘ కవిత, అంటే మొత్తం ఒకటే కవితగా రాసి ఉన్నారు. జూలూరు గౌరీశంకర్ గారు ప్రముఖ రచయిత. వారు ప్రత్యేకంగా ఇట్లాంటి దీర్ఘ కవితల్ని ఎన్నో రాసున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీలకు రాజ్యాధికారం ఎట్లా అనే దాని మీద చాలా మూడు వందల పేజీల పుస్తకాన్ని రచి రచించి ఉన్నారు. అయితే దీన్ని రేపు ఉదయం తొమ్మిది గంటలకి పూలే విగ్రహం వద్ద, హిందూ కాలేజ్ సెంటర్ పూలే విగ్రహం వద్ద ఈ పుస్తకావిష్కరణ జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ, B C, S C, S T, Muslim minority మిత్రులందరూ ఈ ఈ సమావేశానికి హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాం. ప్రత్యేకంగా మన మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు. రమణయ్య గారు కూడా ఈ విషయం గురించి ఆహ్వానిస్తారు. అలాగే ఉద్యమ సాంబశివరావు గారు ఉన్నారు, సత్యనారాయణ మాస్టారు, అట్లాగే నరసింహరావు గారు, తాడికొండ నరసింహరావు గారు, ఏడుకొండ గారు ఉన్నారు. వీళ్ళందరూ అందరి తరఫున ఆహ్వానిస్తున్నాం. కాబట్టి తప్పకుండా రేపు తొమ్మిది గంటలకి పూల విగ్రహం వరకు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.